స్వామిని కాపొందమంది పర్ది ని టోపీ మీద ఉన్న సింహాల అర్థమది ఎవరు చెప్పండి ఈ పేపర్ చింపొని చెప్పి ఎన్పిఎల్ దగ్గర నుంచి ఎంఎన్సిఎల్ దగ్గర నుంచి ఆ పేపర్ ను గుంజుకొని లాక్కొని నీ ఇష్టమొచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారులు ఒరి ఇచ్చారు అది సోదరుల గుర్తు పెట్టుకో ఎల్లచూరి మీద అది రాజు స్వామిని వందనమన్నాలి ఈ టోపీ మీద ఉన్న సింహాల అర్థమే ప్రజాస్వామ్యానికి కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి కూడా పేపర్లు పుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా కార్యక్రమం చేసి అధికారులు ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం గోపి మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి